లూకా సువార్త 2వ అధ్యాయము, లూక్ చాప్టర్ 2 తర్వాత వర్స్ వచ్చేసి 25th నుంచి మనము చదువుకుందాం. 25th నుండి మనము చదువుకుందాం. చదవమ్మా. రెండవ విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం. చదవమ్మా. సబ్ టైటిల్ ఏంటంటే, యెరూషలేమునందు సుమెయోను సైమన్ అను ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునైయుండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. చాలండి. ఇతనికి టైటిల్ ఏంటంటే, సబ్ టైటిల్ ఏంటంటే, యేసు కొరకు, ఆదరణ కొరకు, విమోచన కొరకు ఎదురు చూస్తున్న నీతిమంతుడైన సుమెయోను. సారీ, దేని కొరకండి? యేసుక్రీస్తు వారి కొరకు, ఇశ్రాయేలీల ఆదరణ కొరకు, విమోచన కొరకు ఎదురు చూస్తున్న సుమెయోను. ఇతనికి ఒక వరం ఉందండి. ఇతను ఎలాంటి వాడు ఇప్పుడు మీరు చదువుకున్నారు. అతనిలో ఉన్న గుణగణాలు మనం చదువుకున్నాం. ఒకటి ఎలాంటి వాడటంటే అతను నీతిమంతుడు. ఒకటి ఏంటంటండి, అసలు నీతిమంతులు ఉన్నారని ఉందా బైబిల్లో? నీతిమంతులు లేడు, ఒక్కడు లేడని మనం చదువుకుంటాం రోమపత్రికలో. కానీ నీతిమంతులు ఉన్నారు, వారు ఖర్జూర వృక్షము వలె మువ్వవేయుదురు. ఎంతమంది లేరండి బైబిల్ గ్రంథంలో నీతిమంతులు? ఇప్పుడు జకరయ్య ఎలిజబెత్ దంపతులు ఉన్నారు కదమ్మా, వాళ్ళు నీతిమంతులని బైబిల్ గ్రంథంలో రాయబడింది. తర్వాత యోసేపు గారు నీతిమంతుడు, యేసుక్రీస్తు వారి తండ్రి అయిన యోసేపు గారు నీతిమంతుడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆయన నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక అని మనం చదువుకుంటాం. అలాగే సుమెయోను కూడా నీతిమంతుడు. అలాగే యేసుక్రీస్తు వారి సిలువలో ఒక అతను కనపడతాడు, అతని పేరు అరిమత్తయి యోసేపు గారు, ఆయన కూడా నీతిమంతుడు. నీతిమంతులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు. యేసుక్రీస్తు వారి గురించి కూడా రాయబడింది, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు అని. ఇదిగో ఆ ఎవరి భార్య అండి, పిలాతు భార్య మెసేజ్ పంపి, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళకూడదు, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళకూడదు. కాబట్టి నీతిమంతులు ఉన్నారు. అందుకే ఇక్కడ ఆయన నంబర్ 1 నీతిమంతుడు, రెండవది భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. ఇశ్రాయేలీలకు ఆదరణ కరువైపోయింది, ఇశ్రాయేలీలకు ఆదరణ లేదు, నెమ్మది లేదు, ఇశ్రాయేలీలకు నెమ్మది లేదు. ఎందుకంటే 400 సంవత్సరాల నుంచి దేవుని మాట మాట్లాడటం లేదు, దేవుడు సైలెంట్ అయిపోయాడు. ఆ సైలెంట్ పీరియడ్ అండి, అది డార్క్ పీరియడ్ అండి. దేవుడు మాట్లాడకుండా ఉన్న సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అంటే 400 సంవత్సరాలు దేవుడు మాట్లాడలేదు ఇశ్రాయేలీలతో.
అందుకే వాళ్ళకు ఆదరణ లేదు, వాళ్ళకు నెమ్మది లేదు. తర్వాత ఆదరణ కొరకును, ఇశ్రాయేలీల ఆదరణ కొరకు కనిపెట్టువాడును పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చెను. ఇప్పుడు చూడగలిగితేనండి, అతనికి ఒక వరం ఉంది. ఏంటా వరం అంటే, యేసుక్రీస్తు వారిని చూడకపోతే అతను చావడటండి. అర్థమైందమ్మా వరం అంటే? ఇప్పుడు యేసుక్రీస్తు వారు రావాలనుకుంటాడా వద్దనుకుంటాడా? ఇప్పుడు పాస్టర్ గారిని చూస్తే మనకేదన్నా అయిద్ది అనుకోండి, చర్చి కాడ పాస్టర్ గారిని చూస్తే మీకేదన్నా అయిద్ది అనుకోండి, ఇప్పుడు నన్ను రమ్మంటారా వద్దంటారా? అయ్యా నీకో దండం, నీకో దండం, నువ్వు రాకంటారు నన్ను అయితే, అవునా కదా? నువ్వు రాకయ్యా నీకు దండం, నువ్వు అక్కడే ఉండంటారు, అవునా కదా? మరి అలాంటిది యేసుక్రీస్తు వారిని చూస్తే కానీ నీకు చావు రాదు అంటే ఇప్పుడు రావాలనుకుంటాడా వద్దనుకుంటాడా? అసలు మనిషి మైండ్ ఏంటంటే ఎంత వృద్ధాప్యంలో ఉన్నా కూడా ఏమని కోరుకుంటాడంటే, ఇంకా 4 రోజులు బతికితే, ఆ స్ట్రక్చర్ మీద పడుకొని సెలైన్ బాటిల్స్ ఎక్కుతున్నా ఇంకొక 4-5 రోజులు బతికితే బాగుండు అనుకుంటాడు. మరి అలాంటిది ఆ మెస్సియా, ఆ ఆదరణకర్త, ఆ సమాధానకర్త వస్తే నాకేమొస్తుంది? నాకు చావు వస్తుంది, నాకు మరణం వస్తుంది. అంటే ఆయనను చూడకపోతే ఈయనకి మరణము రాదు, మరణము రాదు. ఒకవేళ యేసుక్రీస్తు వారు ఎంత లేట్ అయితే అంత ఈయన మరణం ఏమైపోయిద్దండి? పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈయన ఏం చేస్తున్నాడు అంటే మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నాడు. మెస్సయ్య కొరకు, ఒక మాటలు చెప్పాలి అంటే తన మరణము కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎదురు చాలామంది బతికుండగానే సమాధులు తవ్వించుకుంటున్నారు, తెలుసా మీకు ఆ విషయం? అమ్మా, బతికుండగానే గట్స్ ఉండాలి దానికి, అవునా కదా? బతికుండగానే సమాధి తొలిపించుకోవాలంటే ఏముండాలండి? గట్స్ ఉండాలి. అలా బైబిల్లో ఒక ఆయన ఉండు, అరిమత్తయ్య యోసేపు గారు ఉన్నారు కదా, బతికుండగానే ఒక సమాధిని రాతిలో తొలిపించుకున్నాడు ఆయన. ఎందుకు? ఏదో ఒకరోజు నేను వెళ్ళిపోతాను. కాబట్టి మనం చూడగలిగితేనండి, ఈయన ఎదురు చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ యేసుప్రభు వారు పుడితే ఖచ్చితంగా ఆయనని దేవాలయంలోనికి తీసుకొని వస్తారు కదా, ఖచ్చితంగా ఆయన దేవాలయానికి తీసుకొని వస్తారు అని యెరూషలేములో ఉండి ఆ మెస్సియ కొరకు ఎదురు చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఇక తర్వాత 27వ వచనం నుంచి మనం చూడగలిగితే, అంతటా ధర్మశాస్త్రము పద్ధతి చొప్పున తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుచు. మొత్తం మీద యేసు ప్రభువారు దేవాలయంలోనికి వచ్చాడు అని యేసు ప్రభువును ఆ పసిగుడ్డును ఆయన ఎత్తుకొని ఎవరిని స్తుతిస్తున్నాడు? పరలోకమందున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. స్తుతించుచు ఏమంటున్నాడో 29వ వచనం అంటే, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అమ్మయ్యా, ఏమంటున్నాడండి? అమ్మయ్యా, ఇక నాకు చావు వస్తుంది, నాదా సమాధానముతో ఇప్పుడు నీ మాట చొప్పున, నీ మాట చొప్పున, నీ మాట ఏంటంటే ప్రభువును చూడకపోతే నీకు మరణము రాదు అన్నది నీ మాట. నీ మాట చొప్పున సమాధానముతో, సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, పోనిచ్చుచున్నావు. అంటే ఆ సమాధానకర్తను చూశాడు, ఆదరణకర్తను చూశాడు, మెస్సియాను చూశాడు. ఆయన అంటున్నాడు, అమ్మయ్య ఇక నాకు ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతున్నా అని ఆయన ఏమంటున్నాడు? ఇంకా అన్యజనులకు నిన్ను బయలుపరుచుటకు వెలుగుగాను కన్నులారా చూచి తిని, కన్నులారా చూచితిని. ఇంకా యేసు ప్రభువారు పెరగలేదు, ఆయన వాక్యం ప్రకటించలేదు, అద్భుతాలు చేయలేదు, ఆయన మహత్కార్యాలు చేయలేదు, శిలవ మరణం పొందలేదు, రక్తం కార్చలేదు. అప్పుడే సుమెయోను గారు అంటున్నారు, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తిని. అంటే ఈయన ఎందుకు వచ్చాడు అంటే రక్షణ కార్యము కొరకు వచ్చాడు. అందుకే ఆయనకు పెట్టబడిన పేరు రక్షకుడు, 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 సేవియర్, రక్షకుడు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చిన ఆ రక్షకుడు నీ కార్యాన్ని నేను కన్నులారా చూచి తిని.